Hi everyone, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వెదర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంది అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో మరో ఐదు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో సోమవారం వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ పేర్కొంది. దక్షిణాది రాష్ట్రాల్లో రుతుపవనాలు చాలా చురుగ్గా ఉన్నాయని, తెలుగు రాష్ట్రాలపై కూడా ద్రోణి ప్రభావం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గుజరాత్, కేరళ దగ్గర కూడా మరో ద్రోణి కొనసాగుతుందని, వీటి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మేఘాలు కమ్ముకొని ఉంటాయని వాతావరణ శాఖ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం వేడి ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, సాయంత్రం నాలుగు గంటల తర్వాత పశ్చిమ తెలంగాణలో జల్లులతో కూడిన వర్షం మొదలవుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రధానంగా సిరిసిల్ల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, కొత్తగూడెం, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అదేవిధంగా ఏపీలో చూసుకుంటే రాష్ట్రంలో ఉపరితల ఆవర్తనాలు, ద్రోణి ప్రభావం లేకపోవడంతో నైరుతి రుతుపవనాలు బలహీనంగా ఉన్నాయని, దీంతో ఆదివారం అక్కడక్కడ తప్ప అనేక ప్రాంతాల్లో ఆకాశం నిర్మలంగా మారి ఎండ తీవ్రత కొనసాగిందని వాతావరణ శాఖ తెలిపింది. ఎండ తీవ్రతతో పాటు పలు చోట్ల ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అదేవిధంగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తాలో పలు చోట్ల, దక్షిణ కోస్తా, రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.